పాండురాజు శాపంతో కంగారుపడి అడవిలో నిశ్శబ్దంగా కూర్చున్నాడు. మరోవైపు హస్తినాపురానికి రాజుగా ఉన్న ధృతరాష్ట్రుడు తన భార్య అయిన గాంధారి గర్భంతో ఉంటుంది. గాంధారికి శివుడు ఒక వరమిస్తారు. అదేంటంటే, గాంధారి పెళ్ళయ్యాక శివుణ్ణి తీవ్రమైన భక్తితో పూజిస్తుంది. అప్పుడు శివుడు ఆమెకు ఇలా వరమిస్తాడు, నీకు 101 మంది బిడ్డలు పుడతారు అని వరమిస్తారు. మరోవైపు పాండురాజు తనకు ఉన్న శాపం గురించి తన భార్యలతో చెబుతాడు. ఆ మాటలు విన్న కుంతి, మాద్రి ఆశ్చర్యపోతారు. ప్రభూ, మీరు బ్రతికే ఉన్నంతవరకు మేము మీతోనే ఉంటాము. మనకు పిల్లలు దేవుడు ప్రసాదిస్తాడు అని ధైర్యం చెబుతారు. ఒకరోజు రాత్రి కుంతి పాండురాజు ముందు నిలబడి ఇలా చెబుతుంది, నేను చిన్నప్పుడే దుర్వాస మహర్షికి సేవ చేసినప్పుడు నాకు ఒక వరమిచ్చారు. నేను ఏ దేవుడిని పిలిచినా అతను ప్రత్యక్షమై నాకు పుత్రవరమిస్తారు అని రాజుతో చెబుతుంది. రాజు చాలా సంతోషంగా ఉంటాడు. ఇప్పుడిక పిల్లలు కలగడం అసాధ్యమని తెలిసిన పాండురాజు వంశం కోసం, ధర్మం కోసం ఈ మంత్రాన్ని ఉపయోగించాలని కోరుకుంటాడు. అతడు కుంతీ చేతులను పట్టుకుని ఇలా అంటాడు, కుంతి, నీ వరం మా రాజవంశాన్ని కాపాడుతుంది. మనం ధర్మంతో దేవతలను పిలుద్దాం. అలా మొదట ధర్మదేవుణ్ణి పిలిచి యుధిష్ఠిరుడు, తరువాత వాయుదేవుణ్ణి పిలిచి భీముడు, ఇంద్రుణ్ణి పిలిచి అర్జునుడు పుట్టారు. మాద్రి ఇలా అన్నది, ప్రభూ, నాకు కూడా ఈ వరం ఉండదా? పాండురాజు కుంతీనడిగాడు. కుంతీ తన మంత్రాన్ని మాద్రీకిచ్చింది. మాద్రి జంటలను ప్రసాదించే అశ్వినీ దేవతలను పిలిచింది. అప్పుడు పుట్టినవారు నకులు సహదేవుడు. ఇలా పాండవుల ఐదుగురు జననం పూర్తవుతుంది. అడవిలో దివ్యాశీర్వాదాలతో జన్మించారు. పాండురాజు వారిని చూసి తన వంశం నిలుస్తుందని సంతోషించాడు. మరోవైపు గాంధారి ఎంతమంది పిల్లలకు జన్మనిస్తుందో, వారు ఎవరు అనేది తరువాత భాగంలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.